హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన కిచెన్ టిప్స్ మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో చిన్న కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఇంట్లో యూజ్ చేసుకునే ఇలా గ్యాస్ లైటర్లు ఉంటాయి కదండి, కొన్ని రోజులకి బాగా డస్ట్ పట్టేసి జిడ్డుగా ఉంటూ ఉంటాయి కదా. ఆ జిడ్డు మీద మనం పట్టుకోవాలన్నా కూడా చాలా మనకి ఇసుకొచ్చేస్తూ ఉంటుంది, చిరాకు అనిపిస్తూ ఉంటుంది కదా. ఇలా లైటర్ని అప్పుడప్పుడు క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో ఒక లెమన్ అయితే నేను తీసుకున్నానండి. ఒక హాఫ్ లెమన్ తీసుకుని దానిపైన కొంచెం బేకింగ్ పౌడరు, అలానే కొంచెం విమ్ లిక్విడ్ కూడా వేసానండి. ఇలా రఫ్ చేసి బాగా ఇలా అయితే నేను ఇలా క్లీన్ చేసేసానండి. సో ఇంకా లోపల మనకి హోల్ దగ్గర ఉన్నటువంటి డస్ట్ పోవాలంటే అది చేత్తో మనం క్లీన్ చేసుకోలేం కదండి. ఇలా ఇయర్ బడ్ ఒకటి ఒకటి తీసుకుని ఈ విధంగా లోపల ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. ఈ విధంగా మనం చేత్తో అయితే క్లీన్ చేసుకోలేం కదండి. ఇలా ఇయర్ బడ్ ఒకటి తీసుకుని ఈ విధంగా చక్కగా మనం ఇలా హోల్లోనికి పోనిచ్చి చక్కగా ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా సింపుల్గా మనకైతే డస్ట్ వచ్చేస్తుందండి. సో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఒక లెమన్ తీసుకుని దానిపైన కొద్దిగా బేకింగ్ పౌడర్ అండి, ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా బేకింగ్ పౌడర్, కొద్దిగా సాల్ట్ వేసేసుకుని ఈ విధంగా కొద్దిగా విమ్ లిక్విడ్ వేసేసుకుని ఇలా రబ్ చేసి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఏదైనా ఒక పొడి క్లాత్ తీసుకుని ఈ విధంగా మొత్తం కూడా చక్కగా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, దానిపైన ఉన్నటువంటి డస్ట్ కానీ అలానే జిడ్డు కానీ ఈజీగా క్లీన్ అయిపోతుంది. అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకుంటే మనకి లైటర్ కూడా డస్ట్ పట్టకుండా చాలా నీట్గా ఉంటుందండి. ట్రై చేయండి. ఈ విధంగా మనం డస్ట్ పట్టుకోవాలన్నా కూడా జిడ్డుగా ఉంటూ ఉంటుంది. ఇలా అప్పుడప్పుడు క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దీనిపైన ఎటువంటి డస్ట్ లేకుండా జిడ్డు లేకుండా మనం పట్టుకోవటానికి కూడా చాలా ఇబ్బందిగా లేకుండా ఉంటుందండి. ఇలా మనం చక్కగా క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి, దానిపైన ఉన్నటువంటి డస్ట్ కానీ మడ్డి కానీ ఇలా మొత్తం జిడ్డు కానీ పూర్తిగా రిమూవ్ అయిపోయిందండి. ఇలా నేను ఒక కాటన్ క్లాత్ తేమ చేసుకుని ఇలా క్లీన్ చేసేసుకున్నాను. చాలా ఈజీగా దానిపైన ఉన్నటువంటి డస్ట్ అయితే ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనం కుక్కర్లో ఇలా పప్పు కానీ రైస్ కానీ వండుకుంటూ ఉంటాం కదండి.
ఇలా మనం విజిల్ తీసి ఇలా క్లీన్ చేస్తూ ఉంటాం. మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి విజిల్స్ రాక చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం రైస్ కానీ పప్పు కానీ వండుకున్నప్పుడు ఇలా అన్నం మెతుకులు కానీ పప్పు గింజలు కానీ ఇలాగ డస్ట్ అనేది హోల్స్లో అడ్డం పడిపోయి మనకి విజిల్స్ త్వరగా రావండి, చాలా ఇబ్బందిగా ఉంటూ ఉంటుంది. ఇలా అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఇలా క్లీన్ చేసుకోండి. ఇలా నీడిల్లోనికి దారం ఎక్కించేసుకొని ఈ హోల్స్లో నుంచి నీడిల్ని పోనిచ్చి చాలా ఈజీగా సింపుల్గా దాని లోపల ఉన్నటువంటి నలకల్ని ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. మనం ఈ విధంగా కుక్కర్లో ఏదైనా వంట చేసుకున్నప్పుడు కూడా విజిల్స్ త్వరగా వస్తాయండి, మన పని ఈజీ కూడా అయిపోతుంది. సో ఈ విధంగా మనం హోల్స్లోనికి ఇలా నీడిల్ని పోనిచ్చి దారాన్ని ఇలా ఈజీగా మనం లోపల ఉన్నటువంటి ఇలా డస్ట్ని అంతా కూడా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా నీడిలు ముందుగా హోల్స్లోనికి పోనిచ్చి దారాన్ని ఈ విధంగా రెండు వైపులా చేత్తో ఈ విధంగా పట్టుకుని ఇలా అనుకుంటూ ఉంటే లోపల ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా, అంటే మనకి లోపల ఏదైనా పప్పు గింజలు కానీ అన్నం మెతుకులు కానీ ఇలా ఇరుక్కున్నప్పుడు చాలా ఈజీగా ఈ విధంగా వచ్చేస్తాయండి. తర్వాత మళ్ళీ మళ్ళీ మనం ఈ విధంగా వాటర్ పెట్టి క్లీన్ చేసుకుంటే చక్కగా హోల్స్లు ఏమైనా నలకలు అడ్డం పడినా కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి. సో విజిల్స్ కూడా మనం ఈ విధంగా పెట్టుకున్నప్పుడు చాలా ఈజీగా ఉంటుంది, మన పని కూడా ఈజీగా అయిపోతుంది. సో విజిల్స్ కూడా త్వరగా వస్తాయి కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. అప్పుడప్పుడు ఇలా కుక్కర్ మూతని చక్కగా హోల్స్లోనికి ఈ విధంగా దారాన్ని పోనిచ్చి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో మన పని కూడా ఈజీగా అయిపోతుంది. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఒక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం అప్పుడప్పుడు ఫ్రిడ్జ్ని అయితే క్లీన్ చేస్తూ ఉంటాం కదండి. ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి ఫ్రిడ్జ్ అంతా కూడా బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇది నా దగ్గర ఉన్న లెమన్ అయితే ఇలా ఎండిపోయిందండి, అయినా పర్లేదు, మనకి ఎండిపోయిందైనా పర్లేదు, ఈ విధంగా కొద్దిగా పచ్చిగా ఉన్నా పర్లేదు. ఒక హాఫ్ని అయితే నేను తీసుకున్నానండి. ఆ హాఫ్ లెమన్ పైన కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసేసి ఈ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనకు అప్పుడప్పుడు బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు ఈ విధంగా లెమన్ పైన బేకింగ్ పౌడర్ వేసేసి ఈ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం రోజు కూడా పాలు కాస్తూ ఉంటాం కదండి. పాలు కాచుకుంటూ ఉన్నప్పుడు ఒక్కోసారి పాలు కాయటం మర్చిపోతూ ఉంటాము. అలా పాలు కాయటం మర్చిపోయినప్పుడు ఇరిగిపోతాయేమో డౌట్గా ఉంటూ ఉంటుంది కదండి. అటువంటి డౌట్ ఏమీ అవసరం లేదండి. చాలా మనం సింపుల్గా ఒకవేళ ఒకవేళ మనం ఇరిగిపోతాయేమో డౌట్గా ఉన్నా కూడా ఇలా పాలు కాచుకునేటప్పుడు ఒక డ్రాపు కొబ్బరి నూనె వేసేసామనుకోండి, అస్సలు విరిగిపోవండి. అలానే బేకింగ్ పౌడర్ ఉంటుంది కదండి, తినే సోడా ఉప్పు, అది ఒక అర టీ స్పూన్ ఇలా పాలల్లో వేసుకున్నాం అనుకోండి, ఇరిగిపోకుండా ఉంటాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఎంత దగ్గు జలుబైనా, ఊపిరాడకుండా ఉన్నటువంటి దగ్గు జలుబైనా, కఫం అయినా చాలా ఈజీగా సింపుల్గా అప్పటికప్పుడు పోగొట్టుకునే అద్భుతమైన టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా లవంగాలను ఒక నాలుగు తీసుకోవాలండి. ఒక గిన్నెలో వేసేసుకుని ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసుకుని దానిలో ఈ విధంగా లవంగాలు అయితే వేసాం కదండి. కొంచెం హీట్ చేసుకోవాలి.
ఇలా హీట్ చేసుకున్నటువంటి లవంగాల్ని ఏదైనా ఒక స్పూన్ పైన ఈ విధంగా వేసేసుకొని ఇలా అనగానే పౌడర్ అయిపోతాయండి. ఎందుకంటే మనం ముందుగా హీట్ చేసాం కాబట్టి ఇలా మనకి చక్కగా ఇలా మన చేతితో మెదుపుతుంటే అవి పౌడర్ అయిపోతాయి. ఇలాగా ఈ లవంగాల పౌడర్లో కొద్దిగా తేనె కలుపుకోవాలండి. అంటే హనీ కలుపుకొని ఈ విధంగా రెండు కూడా బాగా మిక్సింగ్ చేసేసుకోవాలి. ఇలా పరగడుపున పడుకునే ముందు నైటు ఈ విధంగా ఈ మిశ్రమాన్ని మనం తీసుకుంటూ ఉన్నామనుకోండి, ఎంత ఎక్కువగా ఉన్నటువంటి కఫం అయినా, దగ్గు అయినా, ఊపిరాడకుండా ఉన్నటువంటి జలుబు అయినా కూడా చక్కగా తగ్గిపోతుందండి. ఇలా క్రమేణా చేస్తూ ఉన్నామనుకోండి, చక్కగా మనకి ఎంత ఊపిరాడకుండా ఉన్నటువంటి దగ్గు అయినా జలుబైనా ఈజీగా మనకి తగ్గించుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే ఎక్కువగా మెడిసిన్స్ యూజ్ చేసామనుకోండి మనకి ఎక్కువగా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ప్రాబ్లం అయితే ఉంటాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇలా మనం సూదిలో దారం ఎక్కించాలంటే చాలా కష్టపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చు. ఇలా నీటిలోనికి దారం ఎక్కించాలంటే కళ్ళు కనిపించక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం, ఒక టాస్క్ లాగా ఉంటూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా నెయిల్ పాలిష్ ఉంటే చాలండి, చాలా ఈజీగా సింపుల్గా ఇలా సూదిలో దారం అయితే ఎక్కించేసుకోవచ్చు. ఇలా దారం చివరన కొద్దిగా నెయిల్ పాలిష్ అప్లై చేసామనుకోండి డ్రై అయిపోతుంది, తర్వాత స్టిఫ్గా గట్టిగా ఉంటుంది కాబట్టి సూదిలో దారం చాలా ఈజీగా ఈ విధంగా అయితే ఎక్కించేసుకోవచ్చు. సో మనం ఒకరి హెల్ప్ లేకుండా మనమే ఈజీగా ఇలా అయితే సూదిలోనికి దారం అయితే ఎక్కించేసుకోవచ్చు. సో ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనకి సోప్ తీసుకున్న తర్వాత సోప్ బాక్సెస్ ఉంటాయి కదండి, వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. వాటిని పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా సోప్ బాక్స్ ఖాళీ అయిపోయినవి పడేయకుండా ఇందులో చక్కగా మనం నాప్కిన్స్ వాష్ చేసేసుకుని ఒక చోట పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఇందులో పెట్టేసుకుని ఒక చోట పెట్టుకున్నాం అనుకోండి, తీసుకున్న అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. ఇలా నాప్కిన్ తీసుకున్న ప్రతిసారి కూడా మంచి స్మెల్ అయితే వస్తుందండి, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పిల్లలకి రోజు కూడా స్కూలు స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఈ విధంగా వాటర్ బాటిల్లో వాటర్ అయితే పోసి పంపిస్తూ ఉంటాం కదండి. రోజు కూడా వాటర్ అయితే నిల్వ ఉండిపోతూ ఉంటాయి. దీంట్లో మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా చక్కగా క్లీన్ అయిపోవటానికి చిన్న టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. ఇలా బాటిల్లో కొద్దిగా ఇలా సాల్ట్ వేసేసుకొని కొద్దిగా రైస్ వేసుకొని ఒక లెమన్ ఒక హాఫ్ రసం అయితే దానిలో పిండేసుకొని ఇలా హాట్ వాటర్ పోసుకోవాలండి. ఇలా హాట్ వాటర్ పోసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసి ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా హాట్ వాటర్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా చక్కగా క్లీన్ అయిపోతుంది. ఎటువంటి ఇలా మనకి డస్ట్ ఉన్నా కూడా పాకుడున్నా కూడా అంతా కూడా తొలగిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. సరుకులు తెచ్చుకున్నప్పుడు మనం ఈ విధంగా డబ్బాలు స్టోర్ చేసుకోగా కొంత కొంత ప్యాకెట్లో మిగిలిపోతూ ఉంటుంది. అలా ప్యాకెట్లో మిగిలిపోయినప్పుడు ఇలానే పెట్టేసామనుకోండి, గాలాడి పురుగులు పట్టి పాడైపోతూ ఉంటుంది. కాబట్టి ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా మనం డబ్బాలో స్టోర్ చేసుకోగా ఉన్నటువంటి ప్యాకెట్లో ఉన్నటువంటి ఇలా సరుకులు పాడవకుండా ఉండాలంటే ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి టూ పెన్ క్యాప్స్ అయితే తీసుకోవాలండి. ఇలా పెన్ క్యాప్స్ మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం, కానీ ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు.
ఇలా అటొకటి ఇటొకటి పెట్టేసామనుకోండి, మనకి లోపల ఉన్నటువంటి సరుకులు గాలాడకుండా, పురుగు పట్టకుండా, పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఒక లెమన్ తీసుకోవాలి. ఒక హాఫ్ లెమన్ తీసుకుని దానిపైన మనం నాప్కిన్ బాల్స్ ఉంటాయి కదండి, బట్టల్లో ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము మంచి స్మెల్ కోసం. అలాంటి నాప్కిన్ బాల్ ఒకటి తీసుకుని ఇలా లెమన్ పైన ఇలా అప్లై చేయాలండి. ఆ పౌడర్ని అప్లై చేసేసి నైట్ మనం కిచెన్లో ఇలా గ్యాస్ స్టవ్ దగ్గర, కిచెన్ సింక్లో, అలానే గ్యాస్ సిలిండర్ దగ్గర పెట్టామనుకోండి, బల్లులు బొద్దింకలు రాకుండా ఉంటాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఆడవాళ్ళకు బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం కదండి. బ్యాంగిల్స్ ఎక్కించుకునేటప్పుడు ఒక్కోసారి ఓటిపోయి పగిలిపోతూ ఉంటాయి, చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. ఇలా మనం బ్యాంగిల్స్ వేసుకోవాలన్నా కూడా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా మనకి బ్యాంగిల్స్ గట్టిగా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. మన మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు. మనం బ్యాంగిల్స్ తెచ్చుకున్నప్పుడు ఇలాగ స్టోన్స్ ఉన్నాయి కాకుండా సాదా గాజులు మనం వేసుకుంటూ ఉంటాం కదండి రోజువారీకి. ఇలాంటివి సాదా గాజులు తీసుకొని మనం బాగా కాగబెట్టుకున్నటువంటి హాట్ వాటర్లో ఇలా బ్యాంగిల్స్ అయితే ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉంచేసేయాలండి. ఇలా ఉంచడం వల్ల యూజ్ ఏంటంటే మనం సాదా గాజులు వెంటనే చేతికి ఎక్కించుకునేటప్పుడు ఒక్కోసారి ఓడిపోయి పగిలిపోతూ ఉంటాయి కదా, దానివల్ల మనకి చేతికి గాయమైపోయి బ్లడ్ వస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. నా చేతిలో ఉన్నటువంటి గాజులు సాదా గాజులను అయితే నేను తీసుకుంటున్నానండి. ఎటువంటి మనకి స్టోన్స్ ఉన్నాయి కాకుండా అలాంటివి కాకుండా ఇలాంటివి సాదాలు అయితే తీసుకోవాలి. ఇలా మనకు ఒక్కోసారి బ్యాంగిల్స్ ఓడిపోయి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి ఎక్కించుకునేటప్పుడు కూడా. అటువంటి ఇబ్బంది లేకుండా మనకి బ్యాంగిల్స్ చక్కగా గట్టిగా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా బాగా కాగబెట్టినటువంటి హాట్ వాటర్లో బ్యాంగిల్స్ని ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసి తర్వాత మనం చేతికి ఈ విధంగా ఎక్కించేసుకున్నాం అనుకోండి, మనకి బ్యాంగిల్స్ అనేవి గట్టిగా ఉంటాయండి, ఓడిపోకుండా చక్కగా మనం ఈ విధంగా వేసేసుకున్నాం అనుకోండి చేతికి గట్టిగా ఉంటాయి. మనకి అవి పగిలిపోకుండా ఓడిపోకుండా చాలా రోజుల వరకు కూడా మన్నికుంటాయండి. సో మన మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం బ్యాంగిల్స్ ఎక్కించుకునేటప్పుడు హాట్ వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసి తర్వాత వేసుకున్నాం అనుకోండి, బ్యాంగిల్స్ చక్కగా గట్టిగా ఉంటాయండి. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి, వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ మీకు ఎలా అనిపించాయో, యూజ్ఫుల్గా ఉన్నాయో లేదో అనేది చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. ఎందుకంటే నేను చెప్పే టిప్స్ మీకు యూజ్ అవుతున్నాయా లేదనేది నాకు కూడా తెలుస్తుంది కాబట్టి ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలానే వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరి కొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మనం కాకరకాయ ఫ్రై చేసుకుంటూ ఉంటాం కదండి. కాకరకాయలు చేదుగా ఉంటుందని చాలామంది ఇష్టపడరు కదండి ఈ కర్రీ. చేదు లేకుండా కర్రీ చక్కగా టేస్టీగా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. కాకరకాయ ముక్కలు మనం ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత దీనిపైన ఒక అర టీ స్పూన్ సాల్ట్, ఒక అర టీ స్పూన్ పసుపు వేసేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేయాలండి. టెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా పసుపు ఉప్పు అయితే వేసాం కాబట్టి ఇలా చేతితో గట్టిగా పిండేసి మనం కర్రీ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఎటువంటి చేదు లేకుండా ఉంటుంది, కర్రీ కూడా టేస్టీగా ఉంటుందండి. ఇలా లాస్ట్లో మనం కారం వేసేటప్పుడు చక్కగా ఎల్లుల్లిపాయ, కారం, కొబ్బరి ఈ విధంగా వేసేసి మిక్సీ పట్టుకుని ఆ బార్డర్ని దీనిపైన వేసుకున్నాం అనుకోండి, కాకరకాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. తినని వారు కూడా చాలా టేస్టీగా ఉందని చక్కగా తింటారండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం రోజు గిన్నెలు అయితే కడుగుతూ ఉంటాం కదండి. గిన్నెలు కడిగేటప్పుడు ఇలా పైన అంతా క్లీన్ చేస్తూ ఉంటాం, కానీ ఇలాగా ప్లేట్లు లోపల ఉన్నటువంటి బుడుపుల దగ్గర కానీ లేదంటే లోటాలు, చిన్న చిన్న గ్లాసులు, ప్లేట్లు ఉంటూ ఉంటాయి. దాని లోపల ఎలాంటి బుడుపులు అయితే ఉంటూ ఉంటాయి కదండి. ఆ బుడుపుల్లోకి ఎక్కువగా మనకి తెలియని ఇలా సోపు వెళ్ళిపోయి, లేదంటే డస్ట్ వెళ్ళిపోయి, లిక్విడ్ వెళ్ళిపోయి ఇలాగా ఆగిపోతూ ఉంటుంది. ఇలా ఈ బుడుపుల దగ్గర ఉండటం వల్ల డస్ట్ మనకు తెలియకుండానే ఆహారంలో మన కడుపులోకి వెళ్ళిపోతూ ఉంటుందండి. దీనివల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఇలా బుడుపుల్లో ఉన్నటువంటి డస్ట్ని తీయాలంటే చేతితో అయితే క్లీన్ చేసుకోలేం కదండి. అయిపోయినటువంటి ట్యాబ్లెట్ సీట్ తీసుకుని ఈ విధంగా బుడుపుల్లోనికి పోనిచ్చి ఈ విధంగా ఈజీగా లోపల ఉన్నటువంటి డస్ట్ని ఇలా అయితే క్లీన్ చేసేసుకోవచ్చండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే క్లీన్ అయిపోతుంది. ఎందుకంటే మనం చేతితో అయితే ఆ డస్ట్ని క్లీన్ చేయలేం కదండి. ట్యాబ్లెట్ షీట్తో ఈ విధంగా చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు. మన గిన్నెలు కడిగేటప్పుడు ఈ విధంగా లోపల ఉన్నటువంటి ఇరుక్కుపోయినటువంటి డస్ట్ని ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. మనకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి. సో మనం ఈ విధంగా గిన్నెలు కడిగిన తర్వాత లోపల ఇలా డస్ట్ అయితే ఇరుక్కుపోతూ ఉంటుంది కదండి, ఆ డస్ట్ని కూడా ఈ విధంగా ఈజీగా తీసేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇంకా మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా మన రియల్ లైఫ్లో అద్భుతంగా యూజ్ చేసుకునే అద్భుతమైన టిప్ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు మీకు చిన్న విషయం అయితే షేర్ చేసుకోవాలనిపించిందండి. ఎందుకంటే మనం చిన్నప్పుడు మనం ఆడుతూ పాడుతూ ఉన్న వయసులో ఏదైనా మనం తప్పటడుగులేసేటప్పుడు ఏదైనా పట్టుకోవాలి, సపోర్ట్గా ఉంటే మనం లేచి నిలబడటానికి, తప్పటడుగులేయటానికి చాలా హెల్ప్ అవుతుంది. కాబట్టి చిన్న చిన్నప్పుడు మన పెద్దవాళ్ళు ఇలా సపోర్ట్గా గోడలను కానీ లేకపోతే పెద్దవాళ్ళు పట్టుకునేటప్పుడు నడవటం కానీ అలా చేస్తూ ఉండేవాళ్ళు కదండి. చిన్నప్పుడు సపోర్ట్గా ఏదైనా మనం పట్టుకుని నడిచేవాళ్ళం. కానీ పెద్ద అయిన తర్వాత కొన్ని కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి కదండి. మన ఫ్యామిలీలో కావచ్చు, మన రిలేటివ్స్లో కావచ్చు, లేదంటే ఎక్కడైనా సరే మనకు కొన్ని ప్రాబ్లమ్స్ కానీ సమస్యలు కానీ రావచ్చు. అవి కూడా వచ్చినా కూడా మనం దాన్ని తట్టుకుని నిలబడే శక్తి, ధైర్యం మనలో ఉండాలండి. ఎందుకంటే మనం చిన్నప్పుడు ఏదైనా పట్టుకుని నిలబడే శక్తి అయితే మన పెద్దవాళ్ళు ధైర్యంగా నిలబడటానికి ఒక మనకి ఒక వరంలాగా వాళ్ళు తయారు చేశారు కదండి. అంటే చిన్నప్పుడు ఈ విషయంలో మనకు వాళ్ళు హెల్ప్ చేశారు. కాకపోతే పెద్ద అయిన తర్వాత మనం కొంచెం ఏదైనా సమస్యలు వచ్చినా, ప్రాబ్లమ్స్ వచ్చినా, ఏ వచ్చినా కూడా మనం తట్టుకుని నిలబడే శక్తి అయితే మనకు ఉండాలండి. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎన్ని సమస్యలు ఉన్నా కూడా ఏదైనా తట్టుకుని నిలబడే శక్తి ధైర్యంగా ఉండాలని నేను చెప్తున్నానండి. సో ఈ విషయం గురించి మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా పౌడరు కిచెన్ సింక్లో పౌడర్ వేయడం వల్ల యూజ్ ఏంటంటే మనకి ఎక్కువగా ఒకసారి కిచెన్ సింక్ ఎంత క్లీన్ చేసినా బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలాంటి టైంలో హోల్స్ దగ్గర ఇలా ఫే ఫేస్ పౌడర్ వేసామనుకోండి ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా చపాతీ కర్ర పైన పాలు పోయటం వల్ల యూజ్ ఏంటంటే మనకి చిక్కగా ఉన్నాయా లేదా పలుచగా ఉన్నాయా అనేది ఈ విధంగా తెలుసుకోవచ్చండి. ఆ చపాతీ కర్రకి అంటుకుని ఉంటే అవి చిక్కగా ఉన్నాయని అర్థం, లేదు చపాతీ కర్రకి కిందకి పడిపోతున్నాయి అనుకోండి పాలు పలుచగా ఉన్నాయని అర్థం అండి. సో ఈ విధంగా మనకి చిక్కగా ఉన్నాయా లేదంటే పలుచగా ఉన్నాయా ఈ విధంగా తెలుసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కరివేపాకు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే వాటర్ బాటిల్ నిండుగా వాటర్ పోసుకుని ఈ విధంగా కరివేపాకు కొమ్మలతో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా కూడా ఫ్రెష్గా ఉంటుంది. టూ డేస్కి త్రీ డేస్కి వాటర్ మార్చుకుంటూ ఉంటే సరిపోతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మిక్సీ పైన సాల్ట్ వేసి చూడండి, చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మీ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి.
ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను.
ఇంకా టిప్ ఏంటంటే మనం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి మిక్సీలో ఏదో ఒకటి పడుతూ ఉంటాము. అంటే మిక్సీలో మనం ఇలా చట్నీలు కానీ మసాలాలు కానీ పడుతూ ఉంటాము. మనం ఒక్కొక్కప్పుడు ఒక్కోసారి చట్నీ పట్టేటప్పుడు ఆ వాటర్ అంతా చిందేసి మిక్సీ నిండా అవుతూ ఉంటుంది. మనం అప్పటికప్పుడు క్లీన్ చేయాలంటే ఏదైనా పని మీద ఉండి బిజీగా ఉండి క్లీన్ చేసుకోలేకపోతాం కదండి. అదంతా ఎండిపోయినట్లుగా అయిపోతూ ఉంటుంది. మళ్ళీ అది క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము కదా. చాలా ఈజీగా సింపుల్గా ఈ ట్రిక్ని అయితే ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మిక్సీ మనం ఎంత క్లీన్ చేసినా దానిపైన మనకు తెలియని క్రిములు కానీ డస్ట్ కానీ బ్యాక్టీరియా కానీ ఫామ్ అవుతూ ఉంటుందండి. అటువంటివన్నీ కూడా పోగొట్టుకోవడానికి ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. కొద్దిగా కాటన్ తీసుకుని ఇలా సాల్ట్ వాటర్లో కాటన్ డిప్ చేసుకుంటూ ఈ విధంగా చక్కగా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. సిజర్ తీసుకుని ఈ విధంగా కాటన్కి అదే కాటన్ సిజర్కి ఈ విధంగా పెట్టేసి ఇలా మనం చేతితో అయితే క్లీన్ చేసుకోలేం కదండి హోల్స్ దగ్గర, ఈ విధంగా సిజర్ పెట్టి ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. లేదంటే మన ఇంట్లో ఫోర్ స్పూన్లు కానీ అలాంటివి స్పూన్స్ కానీ ఉంటాయి కదండి, దాన్ని పెట్టైనా ఈ విధంగా కాటన్ పెట్టి క్లీన్ చేసేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా కాటన్ తీసుకుని ఇలా మొత్తం కూడా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను చూడండి, కాటన్ నిండా కూడా ఎక్కువ డస్ట్ అయితే వచ్చేసింది. ఇప్పుడు నేను క్లీన్ చేయగానే చూడండి ఎంత చక్కగా క్లీన్ అవుతుందో, ఇలా క్లీన్ అయిపోతుంది, మెరిసిపోతుంది. సో ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బెండకాయలు కర్రీ చేసేటప్పుడు మనం ఎక్కువగా బెండకాయలు కట్ చేస్తూ ఉంటాం కదండి. బెండకాయలు మామూలుగా వాటర్లో కట్ చేస్తూ ఉంటాము. ఎందుకంటే అలా కట్ చేయటం వల్ల మనకి ఇలా మనం ఎక్కువగా వాళ్ళు మందులు కెమికల్స్ వేసి పండిస్తూ ఉంటారు కాబట్టి మనం బెండకాయలు డైరెక్ట్గా వాటర్లో వేసి క్లీన్ చేసి మనం కర్రీ చేసుకున్నా కూడా వాటిపైన కెమికల్స్ మందులు అవి ఉంటాయి కాబట్టి బియ్యం కడిగిన వాటర్లో బెండకాయలు వేసేసి మళ్ళీ మామూలు వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసేసి కడిగిన తర్వాత ఇలా బెండకాయ కర్రీ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి. అలానే బెండకాయ కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా బెండకాయ కర్రీ చేసేటప్పుడు జిగురు వస్తూ ఉంటుంది కదండి. జిగురు లేకుండా మనకి ఉండాలి అంటే పుల్లటి పెరుగుని ఒక స్పూన్ వేసేసి కర్రీ చేసుకుంటే టేస్టీగా ఉంటుందండి. సో బెండకాయలు మనం కట్ చేసేటప్పుడు కూడా ఇలాగా కొద్దిగా బియ్యం కడిగిన వాటర్లో కడిగేసుకున్న తర్వాత మళ్ళీ కొన్ని వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసేసి కడిగి ఈ విధంగా కర్రీ చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే రాకుండా ఉంటాయి. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాండి. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాండి. అంతవరకు bye bye, thanks for watching.